మోషే గారంట కొండ మీదకు వెళ్ళి కొండ మీద నలభై రోజులు ఉపవాసం చేస్తూ దేవునితో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు మోషే గారికంట ఖచ్చితమైన మనోనిదానము ఉన్నదంట. మోషే గారి మనస్సు అంట నలభై రోజుల్లో ఒక క్షణం కూడా పక్కకి తొలగలేదంట. మోషే గారి మనస్సు అంట దేవుని మీద కాక ఒక్క క్షణం పక్కకి మళ్ళీ ఉంటే మోషే అంట అంట దూదిలాగా భస్మమైపోయేవాడంట. దూది కాలటానికి ఎంతసేపు పట్టుద్ది? చూసినంతసేపు పట్టదు దూది కాలటానికి. కాబట్టి మోషే దేవునితో నలభై రోజులు ఉండగలిగారంటే, ధర్మశాస్త్రం అందుకోగలిగాడంటే, దేవునితో ముఖాముఖి సహవాసం చేయగలిగాడంటే మోషే ఏ అభ్యాసం చేశాడు? మనోనిదానము.